ఫ్రెండ్స్, ఇది hyderabad airport లోని wine shop అనమాట. ఇక ఒకసారి మేము లోపలికి వెళ్ళి చూద్దామని వచ్చాము ఇక్కడికి, ఎందుకంటే అది బయటికి వెళ్ళే దారి అనమాట వైన్ షాప్కి.
పక్కట్రా ఏ బండి పక్కది సరే పట్టుకుంటారా
ఒకసారి మందు ప్రియులకి చూపిద్దామని నేను లోపలికి వెళ్ళి వీడియో తీశాను.
తీసుకున్నావా?
ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి.
నా కూడా ఇచ్చా.
చూడండి, అక్కడ టీవీలో కూడా పెట్టారు.
ఎలాగా బా నువ్వు తీ నువ్వు తీసుకున్నావు అని చెప్తాను ఇప్పుడు నేను.
చూడండి మందు సీసాలు ఎంతెంత నీట్గా ఉన్నాయో. ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చి చాలా కాస్ట్లీ ఉన్నదన్నమాట. ఒక్కొక్క బాటిల్ వచ్చి ట్వంటీ థౌజండ్ కూడా ఉన్నాయి.
ఏ ఏంటి
చూడండి, అక్కడ రెడ్ లేబుల్ ఏదో ఆఫర్ పెట్టారు.
టూ బాటిల్సా?
చూడండి, టూ బాటిల్స్ వచ్చి four thousand two two hundred seventy అంట రెండు బాటిల్స్ వచ్చి.
ఇది ఫోర్ థౌజండ్ ఏంటి? ఇది రెడ్ లెవెల్ ఫోర్ థౌజండ్.
ఆ సింగిల్గా అయితే ఎంతో నేను అడగలేదు, మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మందు సీసాలు అయితే మంచి నీట్గా కలకలలాడిపోతున్నాయి hyderabad airport లోని. కాకపోతే ప్రైస్ అయితే చాలా కాస్ట్లీగా ఉన్నాయన్నమాట. మేమైతే తక్కువ కాస్ట్ ఎక్కడ ఉందని వెతుకుతున్నాము ఇంటి దగ్గర ఫ్రెండ్స్కి ఇవ్వడానికి. కాకపోతే చాలాసేపు వెతికిన తర్వాత మాకైతే
ఇంకా ఎక్కువ ఉంటా మరి
తక్కువ ప్రైస్లో అయితే దొరకలేదు ఏమీ మాకు.
ఇది
జస్ట్ ఓన్లీ రేట్లు చూసి వీడియో తీద్దామని నేను లోపలికైతే వచ్చాను.
భయపెడుతున్నా అన్ని గురించి
ప్రస్తుతం నేనైతే ఏమి తీసుకోవట్లేదు, ఎందుకంటే చాలా కాస్ట్లీగా ఉన్నది ఇక్కడ రేట్లు వచ్చి.
ఇక్కడ మనం ఏం కొనలేం కానీ
చాలామంది అయితే బహ్రైన్లో తీసుకుంటారంట. hyderabad airport లో చాలా ఎక్కువ రేట్లని బహ్రైన్ ఇంకా దుబాయ్ airport లో తీసుకుంటారంట చాలామంది.
మరి మూడు తక్కువ ఉంది.
అంటే కొంతమంది చెప్పారు నాకు.
ఏడాడు కాదు.
చూడండి, ఇక్కడ wine shop అయితే మంచి నీట్గా ఉంది. ఇక్కడ చాలా ఓల్డ్ ఓల్డ్ వైన్ సీసాలు వచ్చి ట్వంటీ థౌజండ్ రూపీస్ కూడా ఉన్నాయన్నమాట. ప్రస్తుతం మేమైతే అక్కడి నుంచి బయలుదేరాము, మేమేమీ తీసుకోలేదన్నమాట.